శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వైదిక జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి మరియు కేతువు కలయికతో నవపంచమ యోగం అనేది ఏర్పడబోతుంది. ఇక ఈ నవపంచమ యోగం కారణంగా రాశి చక్రంలోని ఈ నాలుగు రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరు వీరి జీవితంలో అత్యుత్తమైన శిఖరాలను అధిరోహించబోతున్నారని పండితులు తెలియజేస్తున్నారు. మరి నవపంచమ యోగం కారణంగా ఏ నాలుగు రాశుల వారు అదృశ్యాన్ని విపరీతంగా అందుకోబోతున్నారు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే వైదిక జ్యోతిష శాస్త్రంలో గురువు అంటే బృహస్పతి అలాగే కేతువు యొక్క కలయికతో గోచారంలో నవపంచమ యోగం అనేది ఏర్పడబోతుంది. ఇక ఈ నవపంచమి యోగం అనేది ఈ 2025 సంవత్సరం మే 1వ తేదీన అద్భుతంగా గోచారంలో ఏర్పడబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ రెండు అతి ముఖ్యమైన గ్రహాలు అంటే ఒకటి గురువు మరియు రెండవ గ్రహం ఛాయాగ్రహమైన కేతువు. ఈ రెండు గ్రహాలైన గురువు కేతువు మే 1వ తేదీన గోచారంలో నవపంచమ యోగం కారణంగా రాశి చక్రంలోని ఈ నాలుగు రాశుల వారికి వారి జీవితంలో వారికి ఉండేటటువంటి ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు వాటి నుండి బయటపడి ఇక వారి జీవితం దేదీప్యమానంగా వెలిగిపోతుందని పండితులు తెలియజేస్తున్నారు. నవపంచమ యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి కేతువు అలాగే బృహస్పతి ప్రభావంతో వీరికి వీరు చేస్తున్న అన్ని పనుల్లో మేలు జరగబోతుంది. ఇక ఈ సమయంలో మేషరాశి వారికి గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉండే వాటి నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇక గురువు ప్రభావంతో మేషరాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కలగబోతుంది. అంటే నాలుగు వైపుల నుండి వీరికి ఆదాయం లభించబోతుంది. వీరు చేస్తున్న అన్ని పనుల్లో మూడు పూలు ఆరుకాయలుగా మారబోతుంది. ఇక మేషరాశి వారికి ఈ సమయంలో వీరు శత్రువులపైన విజయం సాధిస్తారు. ఇక వ్యక్తిగత జీవితంలో వీరికి ఉండేటువంటి అన్ని సమస్యలు, ఇబ్బందుల నుండి బయటపడి వీరి జీవితం సంతోషంగా సాగుతుంది. ఇక కెరీర్ పరంగా వీరికి ఉన్నటువంటి అన్ని అడ్డంకాలు, సమస్యలు దూరమైపోతాయి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో వీరికి పట్టిందల్లా బంగారమే అవబోతుంది. ఇక నవపంచమ యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి కర్కటక రాశి. ఈ కర్కటక రాశి వారికి కేతువు మరియు గురు యొక్క ప్రభావంతో వీరి కలయిక వల్ల నవపంచమ యోగం కారణంగా వీరికి ఎన్నో రకాల లాభాలు అనేవి వీరికి సిద్ధించబోతున్నాయి. ఇక ఈ సమయంలో కర్కటక రాశి వారికి వీరు చేసే ప్రతి పనులు విజయాలను సాధిస్తారు. ఈ సమయంలో ఈ కర్కటక రాశి వారికి ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది. అలాగే సమాజంలో ఈ రాశి వారికి గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇక ఆ పరిచయాల ద్వారా కూడా వీరికి అన్ని లాభాలే కలుగుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో వీరు చేస్తున్న పనుల కార్యాలయంలో ఎప్పటి నుంచో వీరికి రావాల్సిన పదవులు అంటే ప్రమోషన్లు ఈ సమయంలో లభిస్తాయి. అలాగే జీతాలు పెరుగుతాయి. ఇక కర్కటక రాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అద్భుతమైన విజయాలను అందుకుంటారు. ఇక నవపంచమి యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వారికి కేతువు పంచమ స్థానంలో ఉండడం వల్ల, గురువు స్వస్థానం బలంగా ఉండడం కారణంగా వీరికి శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇక ఈ సమయంలో వృషభ రాశి వారికి ఉద్యోగస్తులకు కార్యాలయంలో పని భారం తగ్గుతుంది. ఇక ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల నుండి మన్ననలు పొందుతారు. అలాగే జీతాలు పెరుగుతాయి. ఇక వృషభ రాశికి చెందిన వర్తక వ్యాపారులకు వారు చేస్తున్న వ్యాపారంలో మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అంటే వ్యాపారంలో లాభాలు విపరీతంగా పెరుగుతాయి. ఇక మీకు ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశికి చెందిన వివాహితులకు సంతానం గురించి ఒక శుభవార్తను వింటారు. అంటే కొత్తగా పెళ్ళైన దంపతులకు సంతానం విషయంలో ఒక శుభవార్తను వినే యోగం సిద్ధించబోతుంది. ఇక ఈ నవపంచమి యోగం కారణంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఇక నవపంచమి యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి సింహరాశి. ఈ యొక్క సింహరాశి వారికి ఈ నవపంచమి యోగం కారణంగా గురువు కేతు ప్రభావంతో ఈ రాశి వారు అన్ని పనుల్లో లబ్ధి పొందుతారు. ఇక నవపంచమి యోగం కారణంగా సింహరాశి వారు ఆర్థిక ప్రయోజనాలు విపరీతంగా పొందుకోబోతున్నారు. పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశం లభిస్తుంది. అంటే గత కొంతకాలంగా ఏవో ఆటంకాల వల్ల ముఖ్యమైన పనులు పెండింగ్లో ఉంటే కనుక ఆ పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తయ్యే అవకాశం వీరికి సిద్ధించబోతుంది. ఇక కెరియర్ పరంగా చూసుకుంటే సింహరాశి వారికి గురువు కేతు ప్రభావంతో నవపంచమ యోగం కారణంగా అద్భుతమైన విశేషమైన పురోగతితో పాటు వీరి జీవితం అనేది దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. ఫ్రెండ్స్ చూసారు కదా, మే 1వ తేదీన నవపంచమ యోగం కారణంగా గురువు కేతు యొక్క కలయికతో వీరి ప్రభావంతో ఈ నాలుగు రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఇక వీరు చేసిన అన్ని పనులు 3 పూలు 6 కాయలుగా ఉండబోతుంది. వీరి జీవితంలో ఎంతో ఉన్నత శిఖరాలను అధిరోహించబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.